ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇన్నాళ్ళుగా తెలుగు ఛానల్ వన్ని మీరందరూ కూడా చాలా బాగా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా మన తిరుపతిలో తెలుగు ఛానల్ వన్ని లాంచ్ చేసాము. ఈరోజు మొదటి ఇంటర్వ్యూగా మన దగ్గరికి వచ్చిన తిరుపతి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుబ్రహ్మణ్యం గారిని ఈరోజు మనం ఆయన ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారు, ఎన్ని వాళ్ళకి ఏ ఏ సదుపాయాలు కలిగించాలనుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే, సార్ మాటల్లో కూడా మనం అడిగి తెలుసుకుందాము. కొద్దిసేపట్లో సార్ కూడా మనతో మాట్లాడతారు. మూడు చెప్తా, వన్ టూ త్రీ.
రెడీ. నమస్తే, నా పేరు ఊటుకూరు సుబ్రహ్మణ్యం, తిరుపతి నివాసిని. గత ఎన్నికల నుండి నేను తిరుపతిలో ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. గతసారి రిజెక్ట్ అయింది, ఈసారి నా నామినేషన్ ఆమోదం పొందింది. నేను ఎందుకు పోటీ చేస్తున్నాను అని అంటే, తిరుపతిలో ఎమ్మెల్యే అనే వ్యక్తి ఒక జీతగాడు, పైగా మనకు సేవకుడు. మనము కష్టపడి బాధలు పడి ఒక ఎమ్మెల్యేని గెలిపిస్తే ఎమ్మెల్యే ఆస్తులు సంపాదించుకుంటాడు, మనం అప్పులు సంపాదించుకుంటాం. మెప్పులు అతనికి, తిప్పలు మనకి. ఇక్కడ అభివృద్ధి అన్న ఒక విషయానికి వస్తే తిరుపతిలో అభివృద్ధి పూర్తిగా రోడ్లు కాలువలు మినహా మరేమీ ఉండడం లేదు. ఆ రోడ్లు కాలువల్లో కూడా సంబంధిత కాంట్రాక్టర్లు ఉంటున్నారే కానీ తిరుపతిలో ప్రజలని భాగస్వామ్యం చేయడం లేదు. నేను గెలిస్తే వార్డుకి పది మంది చొప్పున ఆ వ్యక్తుల్ని ఎన్నిక చేసి ఆ పది మంది ద్వారా ఆ వార్డులో అభివృద్ధి పనులన్నీ వాళ్ళ ద్వారా చేయిస్తాను, కాంట్రాక్టర్తో పని లేకుండా. ఇవన్నీ ఎమ్మెల్యే ద్వారానే జరుగుతుంది. యాభై వార్డులలో పది మంది చొప్పున ఐదు వందల మంది ఒక సంవత్సరంలో వేలల్లో సంపాదించి నాణ్యమైన నమ్మకపనీయమైన పనిస్తారు. దాంతో కొద్దో గొప్ప కొంతమందికి పేదరికం పోయి ధనవంతులు అవుతారు. అది ఒకటవది. ఇక రెండవది, మనకి తిరుపతిలో ఆసుపత్రులు ఉన్నాయండి. ఏం ఆసుపత్రులు ఉన్నాయి? రుయా ఆసుపత్రి, స్విమ్స్ ఆసుపత్రి, ఆయుర్వేద ఆసుపత్రి, ప్రసూతి ఆసుపత్రి, మహిళా వైద్యశాల, తరువాత university hospital, railway hospital, T T D hospital, R T C hospital, municipality hospital, అలా పది పైగా ఉన్నాయండి. ఇవన్నీ ఎక్కడికక్కడ వైద్యం చేస్తున్నా వైద్య సేవలు ఎవ్వరికీ అందడం లేదు. వీటన్నిటినీ ఎమ్మెల్యే అన్న వ్యక్తి పూర్తిగా సమన్వయం చేసి వీళ్ళందరి ద్వారా కానీ వైద్యం కానీ చేయించగలిగితే ప్రజలందరికీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నాణ్యమైన నమ్మకమైన వైద్యం ఏర్పడుతుంది. ఈ ఒక్క విషయంలో అయితే నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను, ఖచ్చితంగా చేస్తాను. ఇక పాఠశాలలు, తిరుపతిలో మున్సిపాలిటీ పాఠశాలలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఉపాధ్యాయులు కూడా ఉన్నారండి. కాకుంటే వాళ్ళు పాఠాలు బాగా చెప్తారండి, మనం వాళ్ళని ప్రశ్నించడానికి లేదు. కానీ వారి పిల్లలు మాత్రం మున్సిపల్ స్కూల్లో చదవడం లేదు. వారే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కూడా సరే ప్రభుత్వ పాఠశాలలో చదవడం లేదు. పూర్తిగా ఇది రాజ్యాంగ విరుద్ధము. ఈ విషయంలో ఎవరైనా కానీ ప్రభుత్వాన్ని గౌరవించాలా, ప్రభుత్వాన్ని నమ్మాలా, ప్రభుత్వాన్ని మనము ప్రోత్సహించాలి. అవేవి వీళ్ళు చేయకుండా ప్రైవేట్ వాళ్ళని ప్రోత్సహిస్తూ ప్రభుత్వాన్ని నాశనం చేస్తున్నారు. దీన్ని నేను సమర్థించను. దీన్ని ఖచ్చితంగా ఒక అవగాహనతో తిరుపతి మున్సిపాలిటీ నిధులతో, ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి, మన తిరుపతిలో టీటీడీకి సంబంధించి కాలేజీలు ఉంటున్నాయి కానీ ప్రభుత్వానికి సంబంధించి కాలేజీ లేదు, మున్సిపాలిటీకి సంబంధించి కాలేజీ లేదు. మున్సిపాలిటీకి సంబంధించి చిన్న ప్రైమరీ స్కూల్, హై స్కూల్ మాత్రమే ఉన్నాయి. గవర్నమెంట్ ఒకే ఒక గర్ల్స్ స్కూల్, హై స్కూల్ పెట్టిందే కానీ దానిపైన కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం లేదు. నేను వీటన్నిటిపైన దృష్టి పెట్టి పాఠ్యపుస్తకాలు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు ఇంకా విస్తృతంగా నియమించి పాఠశాలలు చక్కగా తీర్చిదిద్దుతాను. దీనిలో విద్యార్థుల తల్లిదండ్రుల సహకారం పూర్తిగా కావాలా, వాళ్ళ సహకారం లేకుండా పాఠశాల నడవదు. మీరు మొట్టమొదట ప్రభుత్వ పాఠశాలపై నమ్మకం పెట్టండి, మీ పిల్లల్ని క్రమశిక్షణతో పంపించండి, క్రమశిక్షణతో చదువులు నేర్పించండి. ప్రతిరోజు వాళ్ళు ఏం చదివినారో, ఏం చదువుకుంటున్నారో పరిశీలించండి. ఈ విధంగా చేస్తే ప్రైవేట్ పాఠశాలల కంటే కూడా మీ మీ పిల్లలే ఉన్నత స్థాయిలో ఉంటారు. అందుకు నాది పూచి నేను చేస్తాను. అలాగే ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు విద్యార్థులు చాలామంది అండి, మధ్యతరగతి వాళ్ళే. వాళ్ళ ఫీజులకి ఎంత బాధలు పడో కడుతుంటారు. వాళ్ళు స్కూల్ ఫీజుల కంటే కూడా పుస్తకాలని, యూనిఫామ్ అని, బెల్ట్ అని, బూట్లని ఇటువంటి వాటికి ఎక్కువ డబ్బులు వెచ్చిస్తున్నారండి. ఇక్కడ మున్సిపాలిటీ అని అనేది ఒకటి, రెండు ఎమ్మెల్యే. ఎమ్మెల్యేకి నెలకి లక్ష ఇరవై వేలు జీతం వస్తుంది. ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే ఫండ్స్ వస్తుంది, ప్రతి సంవత్సరం ఎంపీ ఫండ్స్ వస్తుంది. ఇవన్నీ సమన్వయం చేసుకుంటే ప్రైవేట్ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థికి పుస్తకాలు, సంచులు, బూట్లు, బెల్టులు, యూనిఫాము, వారికి కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తే తల్లిదండ్రులపైన సగం ఒత్తిడి తగ్గిపోతుంది. అలా అక్కడ కూడా విద్యార్థుల కోసం నేను పనిచేస్తాను, విద్యార్థులను నేను పూర్తిగా తీర్చిదిద్దుతాను. ఈ విషయంలో నాది పూర్తిగా హామీ. మరి దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుందండి? మీరు ఇన్ని రామాయణాలు చెప్పేస్తూ అంటారు కదా. తిరుపతి పరిస్థితి ఏమనంటే ఇళ్ల పన్నులు, అంగళ్ళ పన్నులు, మార్కెట్ పన్నులు, ప్రైవేట్ హాస్పిటల్ పన్నులు, ప్రైవేట్ స్కూల్ పన్నులు, ప్రైవేట్ కాలేజీ పన్నులు, యూనివర్సిటీ పన్నులు, ఆర్టీసీ పన్నులు, దేవస్థానం పన్నులు కాకుండా తిరుపతికి వచ్చే ప్రతి యాత్రికుడు రైల్వే నుంచి, ఆర్టీసీ నుంచి మున్సిపాలిటీకి రూపాయి ఇస్తాడు. రోజుకి లక్ష రూపాయలు లెక్కేసుకుంటే నెలకు ముప్పై లక్షలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు లక్షలు అవుతాయి. ఈ మళ్ళా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తుంది. ఈ డబ్బులన్నిటిని కానీ బేరీజు వేసి సక్రమమైన పద్ధతిలో కట్టగలిగితే డబ్బులే మిగిలిపోతాయండి, అభివృద్ధి పనికి ఎక్కువ కాదండి. దాన్ని నేను చేయగలను, చేయించగలను కూడా. ఇక చెత్త, ఈ చెత్త ఉంది కదా, స్వీడన్ దేశస్తులైతే వాళ్ళ దేశంలో చెత్త కాకుండా పక్క దేశంలో వాళ్ళ చెత్త అమ్మండి అని అడుక్కుంటున్నారు. ఎందుకంటే చెత్త ద్వారా విద్యుత్తు తయారు చేయొచ్చు, చెత్త ద్వారా ఎరువు తయారు చేయొచ్చు, చెత్త ద్వారా మా మురికి నీళ్ళని ఫ్యాక్టరీలకు అమ్మచ్చు. ఇటువంటి అన్నీ కానీ చేసి విద్యుత్తు తయారు చేసి తిరుపతి ప్రజలకు ఇస్తే యూనిట్ ఒక్క రూపాయికి ఇచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. ఇదైతే ఖచ్చితమైన నిజం. ఇది నేను దీన్ని ఏ విధంగా అయినా సరే అమలు చేస్తాను. ఇది ఎన్నికల మాట కాదు, గత దశాబ్దంగా నా ఆలోచన అండి. కాబట్టి ఈ ఆలోచన అమలుపరచాలని గత ఎన్నికల్లో నిలబడ్డా రిజెక్ట్ అయింది, ఈ ఎన్నికల్లో నిలబడ్డా. మీరు నన్నంటూ కానీ గెలిపిస్తే మిమ్మల్ని అందరినీ ధనవంతులను చేస్తాను. మామూలుగా అంటారు తిరుపతి అభివృద్ధి చేస్తామని. తిరుపతిని అభివృద్ధి చేయక్కర్లేదండి, జనాలను అభివృద్ధి చేయాలా, వాళ్ళల్లో విశ్వాసం పెంచాలా, వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా చేయాలా, కాంట్రాక్టర్లుగా చేయాలా, వాళ్ళ ఊరిని అభివృద్ధి వాళ్ళ చేతికే ఇచ్చేయాలా. అప్పుడు ఎంత బాగుంటుందో ఒకసారి ప్రజలారా మీరే ఆలోచించుకోండి. ఈ ఒక్క విషయంలో మీరు పూర్తిగా నాపై నమ్మకం వస్తే నేను ఇవన్నీ చేయగలను. చెప్పాను కదా, మున్సిపాలిటీలో చేయడానికి డబ్బు దండిగా ఉంది. ప్రతి సంవత్సరం అనవసరమైన ఖర్చులతోనే అప్పులు పాలవుతున్నాము. అనవసరమైన ఖర్చులు తగ్గించేస్తే ఆ ఖర్చులు తగ్గిస్తారు. వార్డుల్లో మనం నియమిస్తాం పది మంది, వాళ్ళే తగ్గిస్తారు. అంటే మీరే మీ చేతికే పనులు ఇచ్చేస్తాం, అధికారం ఇచ్చేస్తాం, మీరే తగ్గించుకోండి, మీరే చక్కగా చేసుకోండి.
అంతే, ప్రజల వద్దకే పరిపాలన అంటారు.
అలాగే అనమాట. ఇప్పుడు మీరు ఇప్పుడు మీ చేతికి ఇచ్చాను, మీ విధంగా మీరే అభివృద్ధి చేసుకోండి, మీ కాలం మీరు కట్టుకోండి, మీ రోడ్డు మీరు వేసుకోండి, మీ స్తంభం మీరు వేసుకోండి, ఇవన్నీ మీరే చేసుకోండి. దీనికి కావాల్సిన నిధులన్నీ నా ద్వారా మీకు దండిగా వస్తాయి. ఇక్కడ కావాల్సిందంతా నమ్మకము, శ్రద్ధ. ఇవి కానీ మీ దగ్గర కానీ ఉంటే నేను మీ ముందుంటాను. మీరు మీ వెనకాల కాదు, మీ ముందే ఉండి మీ దగ్గర చేయిస్తాను. మీరు చేయండి, తిరుపతి అభివృద్ధి చేయండి, మీరే అభివృద్ధి అవ్వండి. ఐదు సంవత్సరాలు గడిచేసరికి నా ఉద్దేశం తిరుపతిలో పదివేల కుటుంబాలు కనీసం అంటే కోటి రూపాయలు దాటేలాగా నేను చేయగలను. ఈ ఒక్క విషయంలో నాకు బాగా నమ్మకం ఉంది. దీంతో పాటు మరొకటి కూడా చేస్తా. మన చిత్తూరు జిల్లాలో దగ్గర దగ్గర పది దగ్గర చక్కెర ఫ్యాక్టరీలు ఉన్నాయండి. ఫస్ట్ నుంచి కూడా నేను చక్కెర ఫ్యాక్టరీల కోసం కొట్లా కొట్లాడుతూనే ఉన్నా. ఎందుకంటే చక్కెర ఫ్యాక్టరీల ద్వారా చక్కెర కంటే కూడా విద్యుత్ తయారవుతుంది, ఇథనాల్ వస్తుంది.
ఇథనాల్ని కానీ మనం పూర్తిగా వాడుకోగలిగితే పెట్రోల్తో పనే లేదు, పర్యావరణము బాగుంటుంది, డాలర్ మారకం బాగుంటుంది. తద్వారా భారతదేశానికి మన ఆదర్శవంతమైన పరిపాలన ఇచ్చినామనంటే అందరూ మనల్ని చూసి నేర్చుకోవాలి. దానికి మీ సహకారం మాత్రమే కావాలి. కేవలం నేను మీ ముందుంటానే తప్పితే నేనేం చేయను. నేను చేసేది ఏంటి, మీకు ఇవి చెప్తా, ఇవి చెప్తా, ఈ ఫండ్స్ ఇస్తా, మీరు చేసుకోండి. ఇవన్నీ కానీ చేస్తే ఆంధ్ర రాష్ట్రం ఎంత బాగుంటుందండి. దాంతోపాటు ఇంకోటి కూడా చెప్తున్నానండి, రోడ్లు కాలువలు అంటున్నారు కానీ ప్రతిసారి కాలువలు వేస్తారు, కాలువల్లో చెత్త అంతా నిండిపోయి రోడ్లకే వస్తున్నదండి. అలా కాదు, ప్రతి ఇంటి ముందు పది ఇంచీలు పైపు వేసుకుంటా పోవాలా. ఆ డ్రైనేజీకి మ్యాన్ హోల్ ఉంటుంది, ఆ డ్రైనేజ్ కూడా ఒక్కడుగు పైపుతోని బాగా నిర్మించుకొని పెద్ద చేసుకుంటూ పోవాలా. ఈ పది ఇంచీల పైపు ద్వారా మురికి నీళ్లు వేస్టేజ్ అంతా పోయి ఆ డ్రైనేజీలో కలిసింది అనుకోండి, ఈ రోడ్డు ఒకసారి వేస్తే వంద సంవత్సరాలు రోడ్డు వేసే పని లేదు. ఈ ఒక్కరి విషయాన్ని కూడా జనాలందరూ బాగా ఆలోచించాలి. చెత్త రోడ్డు పైన ఉండదు, నీళ్లు రోడ్డు పైకి రాదు, చక్కగా నీళ్లు పోతూ ఉంటుంది, మన ఊరు అందంగా ఉంటుందండి. ఒక్కసారి రోడ్డు వేస్తే మళ్ళీ మళ్ళీ వేసి మళ్ళీ ఎంత బాగుంటుంది ఇంకా. కనుక ప్రజలందరూ ఆలోచించి నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
అంటే మీ మీ పార్టీది గుర్తు ఏదండి?
విజిల్ అండి.
విజయల్ గుర్తుపై మీ ఓటు వేయాలంటున్నారు.
అవునండి.
ఒకసారి ప్రజలందరికీ కూడా చెప్పండి.
ప్రజలారా, నా పేరు ఊటుకూరు సుబ్రహ్మణ్యం, నా వరుస నంబర్ పంతొమ్మిది, నా గుర్తు విజిల్, ఈల గుర్తు. ఈల గుర్తుపై ఓటు వేసి నేను చెప్పినవన్నీ బేరీజు వేసుకోండి. ఖచ్చితంగా కాకపోతే ఇవి సాధ్యం కాని విషయాలైతే కాదు, ఖచ్చితమైన సాధ్యం ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. కాబట్టి నాపై నమ్మకం ఉంచి ఓటేసి గెలిపించండి. మీ నమ్మకాన్ని నేను గెలిపిస్తాను. సెలవు.